మీడియా మిత్రులందరూ నమస్కారం. చంద్రబాబు రూపంలో మరొకసారి తెలంగాణ జలదోపిడికి పథకాలు రూపొందుతున్నాయి. గతంలో రాజశేఖర రెడ్డి కృష్ణను దోసుకపోతే ఇవాళ చంద్రబాబు నాయుడు గోదావరిని కూడా దోసుకొని పోయే ప్రయత్నాలు మొదలుపెట్టిండు. దురదృష్టం ఏమంటే తెలంగాణకు మొదటి నుంచి ద్రోహం చేసిన పార్టీలు కాంగ్రెస్, తెలుగుదేశంలే అయితే ఆ రెండింటి కలయికతో పుట్టిన హైబ్రిడ్ కలుపు మొక్క రేవంత్ రెడ్డి ఈ సమయంలో తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది తెలంగాణ ప్రజల దురదృష్టం. ఉన్న తెలంగాణ తీసుకుపోయి ఊడగొట్టి ఆంధ్రాలో కలిపింది కాంగ్రెస్, వందలాది మందిని చంపింది కాంగ్రెస్. ఆ తర్వాత కేసీఆర్ గారు కొట్లాడి కాంగ్రెస్ను ఒప్పించి తెలంగాణ తెచ్చుకునే సందర్భంలో చివరి క్షణం వరకు అడ్డుపడింది చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. తెలంగాణలో అనేక మంది చావులకు కారణమైంది, తెలంగాణలో ఆకలి చావులకు కారణమైంది, తెలంగాణలో కరువు కాటకాలకు కారణమైంది, తెలంగాణ వలసలకు కారకమైంది తెలుగుదేశం కాంగ్రెస్లే. ఆ రెండింటి నుంచి ఈ రెండు దుర్మార్గమైన పార్టీల, సమైక్యాంధ్రవాదుల పెత్తనం ఉన్న పార్టీల కలయికతో వచ్చిన దుర్మార్గమైన హైబ్రిడ్ కలుపు మొక్క రేవంత్ రెడ్డి ఇక్కడ ఉండడం అనేది ఇవాళ తెలంగాణ ప్రజలు శాశ్వతంగా మళ్ళీ కరువు కూరలు పడే పరిస్థితి తీసుకొస్తా ఉంది. రేవంత్ రెడ్డికి నదులు ఎక్కడ ఉన్నాయో అర్థం కాకపోవచ్చు, నదుల బేసిన్లు తెలియకపోవచ్చు, కానీ స్పష్టంగా ఒకటైతే తెలుసు, తన రాజకీయ అవసరాల కొరకు వేటినైనా అమ్ముకోగలిగిన శక్తి ఉన్నోడు, ఎటువంటి దుర్మార్గానికైనా ఒడిగట్టగలిగిన శక్తి ఉన్నవాడు, తన రాజకీయ ఎదుగుదల కొరకు ఏ ప్రయోజనాలనైనా పణంగా పెట్టగలిగిన వాడు రేవంత్ రెడ్డి. తెలిసే ఇవాళ కృష్ణ పోయింది, కృష్ణ కృష్ణార్పణమే అయింది, ఆంధ్రార్పణమే అయింది. రాజశేఖర రెడ్డి దుర్మార్గంగా మూడు వందల యాభై టీఎంసీల నీళ్ళ పలిగిన ప్రాజెక్టులను కట్టి కృష్ణ దోసుకపోతుంటే ఆనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు మీరెవరు మాట్లాడలేదు, తెలుగుదేశం కూడా ఎప్పుడు కూడా ఒక మాట మాట్లాడలేదు. ఆ రోజు గోదావరి ఉంది మీకు అని మాట్లాడినరు. ఇవాళ గోదావరిని కూడా దోసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే రేవంత్ రెడ్డి అతి నీచంగా, ఒక ముఖ్యమంత్రి కాదు కదా, ఒక మామూలు గ్రామీణ నాయకుడు కూడా మాట్లాడలేని స్థితిలో మా నీళ్లు మమ్మల్ని వాడుకొని ఇస్తే మీకు అవకాశం ఇస్తాం. ఇంతకు మించిన దరిద్రపు కొట్టు మాట ఇంకొకటి ఉండదు. మన నీళ్లు మనం వాడుకోవడానికి వాడెవడు అవకాశం ఇచ్చేది, వాడెవడు మనకు అనుమతి ఇచ్చేది? మనవి కదా నీళ్లు, మన హక్కులు కదా. ఎందుకు ఆ రకంగా రేవంత్ రెడ్డి ప్రాధేయపడుతున్నాడు? తన పదవిని కాపాడుకోవడం కొరకు తప్ప ఇంకొకటి కాదు. మోడీతో అక్కరుంది, మోడీతో అక్కర తీరాలంటే చంద్రబాబు నాయుడు కావాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు తెలంగాణ ప్రజల్ని మొత్తం దోసుకపోయినా రేవంత్ రెడ్డికి బాధ లేదు, తన పదవి తను కాపాడుకుంటే చాలు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దారుణాన్ని బీఆర్ఎస్ సహించదు, కేసీఆర్ సహించడు. కేసీఆర్ నడుం బిగిస్తే తప్ప, కేసీఆర్ మరొక ఉద్యమాన్ని ప్రారంభిస్తే తప్ప ఈ జలదోపిడి ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. తప్పకుండా మళ్ళీ పాము మింగింది అనుకున్న తెలంగాణను